Hi hello welcome to political updates.
Audio Jungle.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అభ్యర్థుల ప్రకటన జరుగుతోంది. లిస్టులు వదులుతున్నారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు లిస్టుల వరకు వచ్చేసాయి. అయినా కానీ అభ్యర్థులు ఇంకా ప్రకటించలేకపోతున్నారు. కొన్ని సీట్లయితే గందరగోళంగా ఉన్నాయి. అలాంటి ఒక సీటు KADAPA ఎంపీ. జనరల్గానే వైసీపీ సిట్టింగ్ ఎంపీలను ఎమ్మెల్యేలను మార్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి, ఇన్ఛార్జీలను మారుస్తున్నది. మరి ఈ KADAPA ఎంపీ సీటుపై ప్రత్యేక దృష్టి పెట్టారు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ వివేకానంద రెడ్డి చనిపోయాడు, ఆ ఇంటి మనుషులు పోటీ చేయాలని చూస్తున్నారు. మరి అక్కడ వైసీపీకి చాలా బలం ఉంది, చాలా ఓటింగ్ ఉంది, చాలా కేడర్ ఉంది. మరి అలాంటి వైసీపీ గత రెండు సార్ల నుంచి కూడా లక్షల్లో మెజార్టీ వచ్చినటువంటి సీట్ అది. దాన్ని కైవసం చేసుకోవడం టీడీపీ వల్ల కాదు, కానీ పోటీ చేయాలి, ఎలాగైనా ఆ సీట్ని వైసీపీకి రాకుండా చేయాలని Chandrababu కూడా మాస్టర్ ప్లాన్ వేస్తున్నాడు. ఒకవేళ వివేకానంద రెడ్డి ఇంటి మనిషి ఎవరైనా అక్కడ పోటీ చేస్తే వాళ్ళకి మద్దతు ఇస్తాను, నా అభ్యర్థి అక్కడ ఉండడు అని గతంలోనే Chandrababu గారు చెప్తున్నారు. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నారు. అయితే ఒకవేళ ఆ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళని కూడా అక్కడ పెట్టడానికి నేను ఏమాత్రం సంశయించనని చెప్పేసి Chandrababu చెప్తున్నారు. అయితే మరి దీన్ని వైసీపీ అధినేత జగన్ ఎలా ఎదుర్కోనున్నారు? ఎవరిని పెడితే కరెక్ట్గా గెలవడానికి ఆస్కారం ఉంది? చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు, మళ్ళా గుల్లాలు పడుతున్నాడు. అయితే ఈరోజు సాక్షిలో వచ్చిన న్యూస్ ప్రకారం వాళ్ళు వివేకానంద రెడ్డి ఇంటి మనుషుల్లో సౌభాగ్యమను కానీ సునీతను కానీ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారని ఏదో న్యూస్ రాశారు. సో నిజంగా ఆ ఇంటి నుంచి మనిషి వస్తే మాత్రం కొంత ఓటింగ్ మాత్రం చీరడం ఖాయం. ఎందుకంటే అక్కడ వైసీపీ టీడీపీ బలాలు చూసుకుంటే ఇద్దరి మధ్యలో దాదాపు రెండు లక్షల తేడాతోటి ఓటింగ్ తేడా ఉంటుంది ఆడ. ఎప్పుడు కూడా లాస్ట్ టైం కూడా సెవెన్ ల్యాక్స్ దాకా వాళ్ళకు వస్తే ఒక ఫైవ్ ల్యాక్స్ వీళ్ళకి, అంటే టూ ల్యాక్స్ డిఫరెన్స్ ఉంది. అంతకుముందు కూడా ఆరున్నర లక్షలు వస్తే వీళ్ళకి నాలుగు లక్షలు వచ్చాయి, రెండున్నర లక్షలు, ఇట్లా కొంచెం అంటే టీడీపీకి ఎట్టి పరిస్థితుల్లో ఆడ తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. వైసీపీకి డెఫినెట్గా ఆడ బీభత్సమైన ఓట్ బ్యాంక్ ఉంది. సో మరి అలాంటి ఓట్ బ్యాంక్ని కొంత చీల్చాలి అనేది Chandrababu యొక్క చాణక్య నిర్ణయం. ఇప్పుడు కనుక వివేకానంద రెడ్డి ఇంటి ఇంటి మనుషులు సౌభాగ్యమ్మ కావచ్చు, సునీత కావచ్చు, ఎవరైనా పోటీ చేస్తే టీడీపీ మద్దతు వాళ్ళకు ఉంటుంది. సో దానివల్ల టీడీపీ ఓట్ బ్యాంక్ ఉండగా వైసీపీ నుంచి సగం సగం కాకపోయినా కొంతవరకు ఓట్ బ్యాంక్ చీలి వీళ్ళకి వస్తుంది. కాబట్టి అప్పుడు టీడీపీ సపోర్ట్ చేసిన అభ్యర్థి గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. అది Chandrababu ప్లాన్. తప్పులేదు, ఇదంతా రాజకీయ చతురత, రాజకీయ పోరాటం, తప్పదు.
ఒక ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి ఎన్ని రకాలుగానైనా మార్గ ఎన్ని మార్గాలైనా అవలంబించవచ్చు. వాళ్ళ పార్టీ అభ్యర్థి లేకుండా సపోర్ట్ చేసి కూడా గెలిచి వ్యతిరేక పార్టీని ఓడించడమే లక్ష్యం. కాబట్టి తప్పకుండా ఈ KADAPA మాత్రం చాలా గందరగోళ పరిస్థితుల్లో పడినట్టే వైసీపీకి చాలా కష్టతరం అని చెప్పొచ్చు. మరి వివేకానంద రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరున్నా కానీ తప్పకుండా వాళ్ళే గెలవడానికి ఛాన్స్ ఉంది ఇక్కడ. వాళ్ళు కాకుండా వేరే ఎవరైనా ఉంటే చెప్పలేం, ఎందుకంటే ఇది వైసీపీకి కంచు కోట. ఒకటి రెండు లక్షల మెజార్టీతో వచ్చేటువంటి సీటు కాబట్టి తప్పకుండా ఆ ఇంటి మనిషి ఉంటే మాత్రం తప్పకుండా ఆ ఓటు చీలి గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది Chandrababu గారి మాస్టర్ ప్లాన్. తప్పకుండా అలా జరిగితే గెలుస్తారు. అప్పుడు Chandrababu వాళ్ళకి సపోర్ట్ చేయడమా, Chandrababu పార్టీలో వాళ్ళు చేరితే వాళ్ళకు సీటు ఇవ్వడమా అనేది తర్వాత. సో ఇది Kadapa report. Please do subscribe Namala Media. Thank you.